మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు పెంచుతున్నట్లు, ఆ పెంచిన అమౌంట్ని ఏప్రిల్ నెల నుంచి అమలు చేస్తానని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మరి దానికి అనుగుణంగా వారు చేసిన ఐదు సంతకాల్లో ఈ పెన్షన్ల పెంపు అనే దాని మీద కూడా సంతకం చేయడం జరిగింది. మరి దాని ప్రకారం మరి ఇప్పటి వరకు పింఛన్లు తీసుకున్న వారికి మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెరిగింది. మరి అట్లానే ఏప్రిల్, మే, జూన్ నెల సంబంధించిన అరియర్స్ ఆ బకాయిలు కూడా కలిపి ఈ నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆ మూడు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు మరి వికలాంగులకు కానీ, సారీ వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, మరి ఒంటరి మహిళల పెన్షన్లకి ఏడు వేల రూపాయలు జరగ ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి జీవో నెంబర్ నలభై మూడు జారీ చేశారు. దానికి సచివాలయ సిబ్బంది ద్వారా ఆ పెన్షన్ పంపిణీ చేస్తున్నాము. దయచేసి ఈ పెన్షన్ పంపిణీలో వాలంటీర్ని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేయొద్దన్నారు. కాబట్టి వాళ్ళతో మనకేం సంబంధం లేదు. పూర్తిగా సచివాలయ సిబ్బంది ద్వారానే మనం పంపిణీ చేస్తున్నాం. దానికి గాను మరి ఆ సచివాలయంలో ఒక ఐదు వందల పెన్షన్లు ఉంటే మరి ప్రతి సచివాలయంలో ఎనిమిది నుంచి పది మంది సిబ్బంది పనిచేస్తున్నారు. ఒక్కొక్కరికి యాభై పెన్షన్లు తగ్గకుండా, అవసరమైతే డెబ్బై కానీ ఎనభై కానీ, మరి అట్లానే వంద పెన్షన్లు దాటరాదు. కాబట్టి యాభై నుంచి వంద లోపు ఒక్కొక్క సచివాలయ ఉద్యోగస్తుడికి ఇచ్చే విధంగా మ్యాపింగ్ చేయడం జరిగింది. తర్వాత నిన్న శనివారం నాడు మరి ఆ పెన్షన్లకు సంబంధించిన నగదుని బ్యాంకుల నుంచి డ్రా చేసాము. మరి మన కురిచేడు మండలం తీసుకున్నట్లయితే నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది పెన్షన్లు మరి ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ చేయడానికి రెడీగా ఉండి, దీనికి గాను మంజూరైన నగదు చూస్తే మూడు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందలు. సో ఈ కార్యక్రమం ఒకటో తారీఖు అంటే సోమవారం ఉదయం ఆరు గంటల నుంచే స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమంలో కూడా అందరూ భాగస్వాములు అవ్వాలా. మీ గ్రామంలో జరిగే పింఛన్ల కార్యక్రమంలో మన ఎంపీడీ సభ్యులు, ఎంపీపీ గారు కానీ, జెడ్పీటీసీ గారు, అట్లానే సర్పంచులు కూడా పాల్గొని మీరు కూడా మీ చేతుల మీదుగా అందుబాటులో ఉన్న లబ్ధిదారులకి.